స్కోర్ అయితే వచ్చింది కదా, ఎవరి స్కోర్ వాళ్ళు చూసుకున్నారు. సో దాని గురించి డిస్కషన్ చేస్తా. ఫస్ట్ వీడియోని లైక్ చేయండి, హైప్ చేయండి. ఈ రెండు పనులు చేస్తే ఈ వీడియో అనేది కొంచెం రీచ్ వస్తుంది అన్నట్టు CPGET స్టూడెంట్స్కి. సో that మన వాళ్ళందరికీ ఈ వీడియో రీచ్ అవుతుంది, first point. And second thing ఏంటంటే, ఈ వీడియో కంటిన్యూ చేసే ముందు I'm feeling really very happy. మంచి మంచి స్కోర్స్ వచ్చినాయి ఒక్కొక్కరికి. వాట్సాప్లో ఆల్మోస్ట్ ఒక 700-800 మెసేజ్లకు రిప్లై ఇచ్చిన. నమ్మరు, మార్నింగ్ 11 నుంచి ఇప్పటి వరకు ఈ వీడియో రికార్డ్ చేసే టైంకి 4:37 అవుతుంది. నాన్ స్టాప్ ఫుడ్ కూడా తినకుండా 4 అవర్స్ 5 అవర్స్ రిప్లైలు ఇస్తూనే ఉన్నా. ఎన్ని రిప్లైలు ఇచ్చినా నాకే గుర్తులేదు అసలు. ఇట్లా స్క్రోల్ చేస్తే పోతూనే ఉంది. జస్ట్ 4 అవర్స్లో 700-800 messages. But I'm very happy. వాళ్ళ స్కోర్ చూస్తే చాలా హ్యాపీ అనిపించింది. And MA history, MA English PDF నేను ఏదైతే సేల్ చేసినో, ఎవరైతే ఇచ్చిందో, నేను డబ్బులు తీసుకొని ఇచ్చిన. నాకు ఒక టెన్షన్ ఉంటుండే, అరే నేను ఇంత క్రియేట్ చేసి పీడిఎఫ్ డబ్బుల కోసం ఒక 100 రూపీస్కో 50 రూపీస్కో ఇచ్చినా కదా అని. లిటరల్లీ వాళ్ళు కాల్స్ చేసి మరి ఒక 50-60 కాల్స్ మాట్లాడినా. సో అందులో కొంతమంది నార్మల్గా పీడిఎఫ్ తీసుకున్న వాళ్ళు పీడిఎఫ్ హెల్ప్ అయింది అని అన్నారు. అండ్ ఎంఏ హిస్టరీ పీడిఎఫ్ నేను ఇచ్చిన పీడిఎఫ్ హెల్ప్ అయింది. 75 స్కోర్స్, 80 స్కోర్, 70 స్కోర్ వచ్చినాయి హిస్టరీలో. అండ్ ఇంగ్లీష్ కూడా హెల్ప్ అయింది. ఆ చిన్న పీడిఎఫ్ కూడా చాలా హెల్ప్ అయింది అన్న కూడా మెసేజెస్ కాల్స్ వచ్చినాయి. దానికి నాకు మంచిగా అనిపించింది. సో పీడిఎఫ్ల వల్ల స్కోర్ రాకపోతే నన్ను ఏమన్నా అంటారేమో అని ఒక భయం ఉండే. బట్ ఇప్పుడు స్కోర్ వచ్చింది, అది హెల్ప్ అయింది, కంటెంట్ హెల్ప్ అయింది, it's fine. And next వచ్చేసి ఇక మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో మన వాళ్ళందరూ వేరే సబ్జెక్ట్స్ రాసిన వాళ్ళు, so they are very happy. మనం వాళ్ళ స్కోర్స్ వాళ్ళ అవన్నీ చూసేసరికి వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతున్నారు రెస్పాన్స్ షీట్లో. సో ఇప్పుడు ఈ వీడియోలో అసలు ఏ స్కోరు వస్తే బెటరు, ఏ స్కోర్ వస్తే ఎక్కడ వస్తుంది అని ఒక చిన్న జస్ట్ పాయింట్ చెప్తా. నార్మల్గా ఒక గెస్ అన్నట్టు, నార్మల్గా ప్రీవియస్ ఇయర్తో కంపేర్ చేసుకుంటే ఈ ఇయర్ నీకు వచ్చిన రెస్పాన్స్ షీట్లో వచ్చిన మార్కులకి నువ్వు ఎక్కడున్నావు, సేఫ్ సైడ్ ఉన్నావా, ఎక్కడ వస్తుంది నీకు అని ఒక అజంప్షన్ అన్నట్టు. లాస్ట్ ఇయర్ లాస్ట్ 2 ఇయర్స్ తోటి కంపేర్ చేసి నేను ఈ స్కోర్ చెప్తున్నా, ఈ స్కోర్ వచ్చిన వాళ్ళకి ఇక్కడ వస్తుంది అని. అండ్ కంపల్సరీ నా ప్రెడిక్షన్ ఏదైతే నేను గెస్ చేసి ఏదైతే చెప్తున్నానో 99% అది కరెక్ట్ అవుతుంది. సో కొంచెం అటు ఇటు అవుతుందేమో కానీ 99% ఇన్ని మార్క్స్కి ఇక్కడ వస్తుంది అంటే కంపల్సరీ అక్కడనే వస్తుంది. ఎందుకంటే 2 ఇయర్స్ నుంచి చూస్తున్నా కాబట్టి ఐడియా ఉంటుంది ఏ మార్క్స్కి ఇక్కడ వస్తుంది అని. సో కంపల్సరీ వీడియో ఎండ్ వరకు చూడండి. అండ్ డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. అండ్ అంతే. మన CPGET board అయితే మళ్ళీ నిండిపోయింది. సో టాపిక్ ఏంటంటే, ఎవరైతే 25 బిలో వచ్చిందో గుర్తుపెట్టుకొని మీరు డిస్క్వాలిఫై. బీసీ ఓసీ అయితే డిస్క్వాలిఫై, ఎస్సీ ఎస్టీలు అయితే ర్యాంక్ వస్తుంది కంపల్సరీ. మీరు క్వాలిఫై అయినట్టే. 25 బిలో వచ్చినా కూడా ఎస్సీ ఎస్టీలకు క్వాలిఫై అవుతారు, ఏదో ఒక ర్యాంక్ వస్తుంది, ర్యాంక్ కార్డు వస్తుంది. బట్ బీసీలు ఓసీలు 25 మార్కుల కంటే తక్కువ వచ్చిన వాళ్ళు డిస్క్వాలిఫై. అండ్ ఇక్కడ నేను స్పెషల్గా హిస్టరీ అండ్ కెమిస్ట్రీ అని ఎందుకు రాసిన అంటే, పాపం కెమిస్ట్రీ వాళ్ళు చాలామంది డిస్క్వాలిఫై అయ్యారు. ఈ 25 మార్క్స్ బిలో వచ్చినాయి చాలామందికి కెమిస్ట్రీలో. పేపర్ 2 టఫ్ వచ్చింది. 25+ వచ్చిన ప్రతి కెమిస్ట్రీ స్టూడెంట్కి కంగ్రాచులేషన్స్, బాగా టఫ్ వచ్చింది, చాలామంది డిస్క్వాలిఫై అయ్యారు. అండ్ మీరు ఎవరైతే 25+ వచ్చిందో మీరు ఎగ్జామ్ క్వాలిఫై అయ్యారు, మీకు ర్యాంక్ కార్డ్ వస్తుంది, ఏదో ఒక ర్యాంక్ వస్తుంది తర్వాత. అండ్ ఈ కెమిస్ట్రీలో 25 to 35 చాలామంది ఉన్నారు, లిటరల్లీ ఫుల్ మంది ఉన్నారు. నేను చెప్పినా కదా 700-800 మెసేజ్లకు రిప్లై ఇచ్చినా కదా. ఈ కెమిస్ట్రీ వాళ్ళు 25లు, 26లు, 30లు ఇళ్ళనే ఉన్నారు.
కొందరికి మాత్రం 35 దాకా పోయినాయి. 40+ వచ్చిన వాళ్ళు మాత్రం నాకు ఒక్కరు కూడా మెసేజ్ చేయలేదు. ఎంఎస్సీ కెమిస్ట్రీలో ఒక్కరు కూడా లేరు. 40, 45 వచ్చినాయి, 40 వచ్చినాయి, 50 వచ్చినాయి అని చెప్పేటోళ్ళు ఒక్కరు కూడా కెమిస్ట్రీలో లేరు. అండ్ ఇది టఫ్ వచ్చింది. ఓకే, ఇది ఫుల్ టఫ్. హిస్టరీ చూసుకుంటే డెడ్ ఈజీ పేపర్. అసలు పేపర్ ఎట్లా ఈజీ వచ్చిందంటే హిస్టరీ పేపరు అందరికీ 70, 75, 77, 82, 80, అసలు మొత్తం కట్ ఆఫ్ దారుణంగా పెరిగిపోయింది అసలు దీన్ని. హిస్టరీ సబ్జెక్ట్ పర్టికులర్గా ఒక 100+ మెసేజ్లు నేను హిస్టరీ సబ్జెక్టులకు రిప్లై ఇచ్చి ఉంటా మన వాళ్ళకి. నేను వాట్సాప్లో 100+ మెంబర్స్కి స్కోర్ అందరికీ ఎక్సలెంట్ ఉన్నాయి. 60, 65, 70, 77, 82, 85. కామెంట్స్లో అయితే 90 మార్క్స్ అని పెట్టిండు ఒక బ్రదర్, మళ్ళీ తప్పు అబద్ధమో తెలియదు కానీ పేపర్ ఈజీ వచ్చింది. ఈ హిస్టరీలో 70 మీద, 65 మీద, 70 మీద మార్కులు ఉన్న వాళ్ళకే జర క్యాంపస్ రానికి ఛాన్స్ ఉంది ఈసారి హిస్టరీ. ఓకేనా? ఈ అందుకే సెపరేట్గా రాసి పెట్టిన, దాని గురించి మనం మాట్లాడుకోవాలని చెప్పేసి. హిస్టరీ పేపర్ ఈజీ ఉంది, కట్ ఆఫ్ అంటే మార్క్స్ ఎక్కువ వచ్చినాయి అందరికీ. సో కట్ ఆఫ్ కూడా పెరుగుతుంది. మార్క్స్ ఎక్కువ వచ్చినాయి అంటేనే 70, 75 దాకా పోతుంది, 65, 75 దాకా ఉంటుంది. అండ్ కెమిస్ట్రీ బాగా హార్డ్ వచ్చింది. 35 marks, 30, 35, 40, 30 to 40 ఉన్నా కూడా మంచి మంచి ర్యాంకులు వస్తాయి, ఎందుకంటే చాలామంది డిస్క్వాలిఫై అయ్యారు. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఇంకా నాన్ లోకల్స్కి స్కాలర్షిప్ రాదు. మీకు టాప్ 10 ర్యాంక్ ఉండాలి, సింగిల్ డిజిట్ ర్యాంక్ ఉంటేనే ఉస్మానియా క్యాంపస్ వస్తుంది. అండ్ బీసీఏలో కాంపిటీషన్ తక్కువ ఉంటుంది, ఎస్సీలో కాంపిటీషన్ తక్కువ ఉంటుంది. సో మార్కులు తక్కువ వచ్చినా కూడా మీరేం టెన్షన్ పడకూడదు. ఎస్సీలో బీసీఏలో కాంపిటీషన్ తక్కువ ఉంటుంది, తక్కువ మార్కులు వచ్చినా కూడా మీకు ర్యాంకు ఎట్లా వచ్చినా కూడా సీట్ రానికి ఎక్కువ స్కోప్ ఉంటుంది అన్నట్టు. ఓకే, నెక్స్ట్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి అదొక వరం, ఈడబ్ల్యూఎస్ఏ వరం. ఓకేనా? ఆ రిజర్వేషన్ అనేది హెల్ప్ అవుతుంది, 1000% హెల్ప్ అవుతుంది. 800 ర్యాంక్ వచ్చిన అమ్మాయి కూడా ఉస్మానియా మెయిన్ క్యాంపస్లో ఉంది లాస్ట్ ఇయర్ నా సబ్స్క్రైబర్. ఓకేనా? సో ఈడబ్ల్యూఎస్ అంత హెల్ప్ అవుతుంది. ఆ ఈడబ్ల్యూఎస్ అనేది ఓసీ క్యాండిడేట్స్ ఎలిజిబిలిటీ ఉంటే తీసి పెట్టుకోండి. అండ్ ఈడబ్ల్యూఎస్ ఉన్న వాళ్ళకి స్కాలర్షిప్ వస్తుంది, హాస్టల్ ఇస్తారు. అండ్ ఎంత హెల్ప్ అవుతుందో అంత హెల్ప్ అవుతుంది ఆ సర్టిఫికేట్. సో కంపల్సరీ తీసుకోండి. ఓసీ క్యాండిడేట్స్కి మాత్రమే వస్తుంది, మన ఎస్సీ ఎస్టీ బీసీలకు ఈడబ్ల్యూఎస్ ఇయ్యరు. అండ్ రిమైనింగ్ చూసుకుంటే మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్, ఇప్పుడు 25 బిలో వస్తే బీసీలు డిస్క్వాలిఫై, ఓసీలు డిస్క్వాలిఫై, ఎస్సీ ఎస్టీ క్వాలిఫై. 25 మార్క్స్ నుంచి 35 మార్క్స్ వచ్చిన వాళ్ళు మీకు శాతవాహన యూనివర్సిటీనో, పాలమూరు యూనివర్సిటీనో, మహాత్మా గాంధీ యూనివర్సిటీనో ఏదో ఒక యూనివర్సిటీ రానికి ఛాన్స్ ఉంటుంది, పెట్టుకోవాలి మనం. లాస్ట్ పేజ్ వరకు ట్రై చేస్తే ఈ 35 to 25 ఉన్న వాళ్ళకి ఎనీ యూనివర్సిటీ ఏదో ఒక యూనివర్సిటీ వస్తుంది. లేకపోతే ఏదైనా గవర్నమెంట్ కాలేజ్ ప్రైవేట్ కాలేజ్లో జాయిన్ కావాలి. సో అది యావరేజ్ స్కోర్, అది 25 to 35 అనేది నార్మల్ స్కోరు. ఓకేనా? సో కొన్ని కొన్ని గ్రూపులలోనేమో ఏదో ఒక శాతవాహన యూనివర్సిటీ అన్న లాస్ట్కి ఏదో ఒకటి వస్తుంది. ఓకేనా? చిన్న యూనివర్సిటీ అన్న ఏదో ఒకటి, లేదంటే గవర్నమెంట్ కాలేజ్ ప్రైవేట్ కాలేజ్ అయిపోతుంది. ఈ 25 to 35 ఉన్న వాళ్ళకి అంతే ఉంటుంది. ఓకే, అది క్లియర్ అయిపోయింది. వస్తే గవర్నమెంట్ కాలేజ్ ప్రైవేట్ కాలేజ్, లేదంటే ఏదో ఒక యూనివర్సిటీ, చిన్న యూనివర్సిటీస్, టాప్ టాప్ యూనివర్సిటీ. నాకు కాకతీయ కావాలి, నాకు ఉస్మానియా రావాలంటే ఆ మార్క్స్కి రావు. ఓకే, ఓపెన్గా మాట్లాడుతున్నా, ఉన్న ముచ్చట చెప్పాలి, మళ్ళీ మీకు టెన్షన్ ఉండొద్దు, ఎందుకంటే లాస్ట్ ఇయర్ నుంచి చూసుకుంటూ వస్తున్నా కాబట్టి ఐడియా ఉంటుంది. అండ్ నెక్స్ట్ 35 to 45 marks వచ్చిన వాళ్ళు కంపల్సరీ ఏదో ఒక యూనివర్సిటీ 100% వస్తుంది. ఓకేనా? 35 to 45 మధ్యలో ఉన్న వాళ్ళకి 40 మార్కులు వచ్చినా 45 మార్కులు వచ్చినా మనకి ఎన్ని యూనివర్సిటీస్ ఉన్నాయి, ఉస్మానియా ఉంది, కాకతీయ ఉంది, ఇవి రెండు ఇడిచిపెట్టారు. కానీ తెలంగాణ యూనివర్సిటీ ఉంది, శాతవాహన యూనివర్సిటీ ఉంది, పాలమూరు యూనివర్సిటీ ఉంది, మహాత్మా గాంధీ యూనివర్సిటీ ఉంది, అండ్ జేఎన్టీయూహెచ్ కూడా ఉంది, కోటి ఉమెన్స్ కూడా ఉంది. మనకు ఇన్ని గానం యూనివర్సిటీస్ ఉన్నాయి. సో 35 to 45 ఉన్న వాళ్ళకి ఏదో ఒక యూనివర్సిటీ రానికి ఛాన్స్ ఉంది. మీరు మీ ర్యాంక్ వచ్చిన తర్వాత అన్ని యూనివర్సిటీస్ పెట్టుకోవాలి వెబ్ ఆప్షన్స్, ఏదో ఒక యూనివర్సిటీ అలాట్ అవుతుంది. ఓకే, ఇక 30లు 25 వచ్చిన వాళ్ళకి ఇక గవర్నమెంట్ కాలేజ్, ప్రైవేట్ కాలేజ్ luck ఉంటే ఏదో ఒక యూనివర్సిటీ రావచ్చు. Okay, next 45 to 55 Osmania university మనకి సబ్ క్యాంపస్లు ఉంటాయి. osmania university సబ్ క్యాంపస్లు అంటే మళ్ళీ చెప్తున్నాను నేను, నిజాం కాలేజ్ ఉంటుంది, అందులో ఆర్ట్స్ సైన్స్ అన్నీ ఉంటాయి. Osmania university sub campus arts science ఉంటుంది. అండ్ ఇంకా రెండు ఏంటి అంటే సబ్ క్యాంపస్లో ఒకటి సికింద్రాబాద్ పీజీ కాలేజ్, ఒకటేమో సైఫాబాద్ సైన్స్ కాలేజ్. సైఫాబాద్ సైన్స్ కాలేజ్లో ఎంఎస్సీ వాళ్ళకే ఉంటుంది. సికింద్రాబాద్ పీజీ కాలేజ్లో ఎంకామ్, ఎంఏ, ఎంఎస్డబ్ల్యూ ఉంటుంది, ఎంఎస్సీ ఉంటుంది. సో ఆర్ట్స్ కాలేజ్ ఒకటి, సైన్స్ కాలేజ్ ఒకటి. నెక్స్ట్ నిజాం కాలేజ్ ఆర్ట్స్ సైన్స్ రెండు ఉంటాయి. 3 సబ్ క్యాంపస్లు ఉంటాయి osmania university సబ్ క్యాంపస్లు. అందులో ఎక్కడొచ్చినా కూడా 2 ఇయర్స్కి హాస్టల్ ఇస్తారు, ఫెసిలిటీస్ అన్నీ ఉస్మానియాలో ఉన్నట్టే ఉంటాయి, మంచిదే అన్నట్టు. సో osmania university సబ్ క్యాంపస్లో 45, 50, 55 మధ్యలో ఉంటే వస్తుంది సీట్స్ అనేటివి వస్తాయి. 45, 50 మార్క్స్ వచ్చిన వాళ్ళకు osmania university సబ్ క్యాంపస్లో సీట్స్ వస్తాయి. అమ్మాయిలకైతే కోటి ఉమెన్స్ వస్తుంది. అండ్ ఎంఎస్సీ వాళ్ళకి జేఎన్టీయూహెచ్ మంచి యూనివర్సిటీ, జవహర్లాల్ టెక్నాలజికల్ బీటెక్ వాళ్ళు జేఎన్టీయూహెచ్ కిందనే అన్ని కాలేజీలు ఉంటాయి, బీటెక్ కాలేజీలు. ఎంఎస్సీ కూడా చేయాలనుకుంటే బీటెక్ మంచి యూనివర్సిటీ కాబట్టి జేఎన్టీయూహెచ్లో కూడా రానికి ఛాన్స్ ఉంది ఆ 45 to 55 మధ్యలో ఉన్న వాళ్ళకి ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో. ఓకేనా. ఇక నెక్స్ట్ ఉస్మానియానే మెయిన్ క్యాంపస్ పక్కా రావాలనుకుంటే మాత్రం 55, 65 మధ్యలో ఉన్న వాళ్ళకి ఉస్మానియా రానికి ఛాన్స్ ఉంది. ఓకేనా. 55 to 65 మధ్యలో ఉన్న వాళ్ళకి ఉస్మానియా రానికి ఛాన్స్ ఉంది. కానీ కొన్ని సబ్జెక్టులు, ఇప్పుడు హిస్టరీ సబ్జెక్ట్ ఉన్నది, హిస్టరీ సబ్జెక్ట్ ఏమైంది, కట్ ఆఫ్ అనేది మొత్తం 70, 65 దాకా పోయింది. సో అలాంటి కొన్ని కొన్ని ఈజీ సబ్జెక్టులకు పేపర్ ఈజీ వచ్చింది కాబట్టి కట్ ఆఫ్ పెరిగే ఛాన్స్ ఉంటుంది. ఓ 65, 70 మార్క్స్ ఉంటేనే క్యాంపస్ రావచ్చు, 65, 70 అట్లుంటేనే రానికి ఛాన్స్ ఉంటుంది. అది కొన్ని నార్మల్గా అట్లుంటుంది. ఓకే, ఆ పేపర్ ఒకటి ఈజీ వచ్చింది కాబట్టి అందరికీ మార్కులు ఎక్కువ వచ్చినాయి. అప్పుడు ఏమవుతుంది, 55 వచ్చినా కూడా క్యాంపస్ రాదు. ఎందుకంటే ఎంఏ హిస్టరీలో 55 వచ్చిన వాళ్ళు ఫుల్ మంది ఉన్నారు, నేను రిప్లై ఇచ్చిన వాళ్ళే. అప్పుడు ఏమవుతుంది, పక్కా 60 మీదనో 65 మీదనో ఉంటేనే సీట్ వస్తుంది. సో అది హిస్టరీ ఒకటే చెప్తున్నా, ఈజీ వచ్చింది పేపరు. నేను రిప్లై ఇచ్చిన వందల మందిలో హిస్టరీ వాళ్ళు చాలామంది తెచ్చుకున్నారు కాబట్టి చెప్తున్నా నేను, స్కోర్ ఎక్కువ ఉంది కాబట్టి. బట్ రిమైనింగ్ నార్మల్గా చూసుకుంటే 55 to 65 వస్తే పక్కా క్యాంపస్ వస్తుంది, osmania university క్యాంపస్ వస్తుంది. మీరు ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఉస్మానియా మిస్ అయినా మీకు 60 మార్కులు వచ్చినా ఉస్మానియా రాలేదనుకుంటే సబ్ క్యాంపస్లు ఉన్నాయి ఉస్మానియా కింద, సో సబ్ క్యాంపస్లో Nizam college, university PG college Secunderabad, Saifabad science college ఉంది. ఉస్మానియా మెయిన్ క్యాంపస్ రాకపోయినా 55 నుంచి 65 మధ్యలో వచ్చినా కూడా మెయిన్ క్యాంపస్ రాకపోతే అవన్నీ వస్తాయి. అందులో వచ్చినా కూడా ఏం కాదు, సబ్ క్యాంపస్లలో అక్కడ వచ్చినా కూడా 2 years hostel ఉంటుంది. సో అది అమ్మాయిలకైతే కోటి ఉమెన్స్లో సీట్ వచ్చినా కూడా మెయిన్ క్యాంపస్లోనే ఇస్తారు, osmania university main క్యాంపస్లో hostel. So Osmania university main campus వచ్చినా అమ్మాయిలకి బెటరే, కోటి ఉమెన్స్ వచ్చినా అమ్మాయిలకి బెటరే. లేదంటే ఉస్మానియా సబ్ క్యాంపస్లో Nizam college, university PG college, Saifabad science college కూడా ఉంటుంది. ఓకే, అబ్బాయిలకైతే ఉస్మానియా మెయిన్ క్యాంపస్, లేదంటే సబ్ క్యాంపస్లో Nizam college, university PG college Secunderabad, Saifabad science college. So ఇవి ఉంటాయి అన్నట్టు. ఇది మెయిన్గా. ఇక నార్మల్గా కాకతీయ యూనివర్సిటీ ఉంటుంది, తర్వాత తెలంగాణ యూనివర్సిటీ ఉంటుంది, మహాత్మా గాంధీ యూనివర్సిటీ, పాలమూరు యూనివర్సిటీ, శాతవాహన యూనివర్సిటీ, ఇవి యూనివర్సిటీస్ ఉంటాయి. బట్ హైదరాబాద్లో ఉండాలి, మంచిగా ఏదైనా కోచింగ్ తీసుకోవాలి, మంచిగా చదువుకోవాలి అనుకుంటే మాత్రం మనకి కొంచెం ఈ 45, 55 వస్తే సబ్ క్యాంపస్లు కొంచెం ఉంది. 55, 65 వస్తే ఉస్మానియా క్యాంపస్ రానికి 99% ఛాన్స్ ఉంది. సో టెన్షన్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు ఈ స్కోర్లు. ఓకేనా, మీకు అర్థమైందని అనుకుంటున్నా. కంపల్సరీ ఎవరికైతే 55, 65 వచ్చినాయి అనుకో, కంగ్రాచులేషన్స్, 99% క్యాంపస్ వస్తుంది. బట్ కొంచెం కొన్ని కొన్ని సబ్జెక్టులలో ఎక్కువ స్కోర్లు వచ్చినాయి కాబట్టి కొంచెం అటు ఇటు అయితే మెయిన్ క్యాంపస్ మిస్ అయినా సబ్ క్యాంపస్లో అయితే పక్కా వస్తాయి. హైదరాబాద్లోనే ఉంటారు, మీకు ఇన్నే సీట్ వస్తుంది, 2 years hostel కూడా ఉంటుంది ఉస్మానియా సబ్ క్యాంపస్లలో కూడా, టెన్షన్ పెట్టుకోకరి. ఓకే, ఇది ఈ ర్యాంక్ కార్డులు అనేటివి ఇక టైం పడుతుంది, ర్యాంక్ వచ్చిన తర్వాత ఇంకా డీటెయిల్గా డిస్కషన్ చేసుకుందాం. బట్ యాజ్ ఆఫ్ now ఒక చిన్నగా ఎక్స్ప్లెయిన్ చేసిన మీకు ఎంత ఎట్లా ఏంది కథ అనేది. సో అందరూ మంచి మంచి స్కోర్, అందరూ క్వాలిఫై అయ్యారు. కొన్ని కొన్ని కెమిస్ట్రీ లాంటి సబ్జెక్టులో కొంచెం డిస్క్వాలిఫై అయ్యారు ఎక్కువ మంది, కానీ మోస్ట్లీ 90% అందరూ 25 క్రాస్ చేసారు, క్వాలిఫై అయితే అయ్యారు. ఏదో గవర్నమెంట్ కాలేజో ప్రైవేట్ కాలేజో ఏదో ఒక యూనివర్సిటీలో అయితే వస్తాయి. ఇక కొంచెం కష్టపడి చదివిన వాళ్ళకి 55, 60 అట్లా మార్కులు వచ్చిన వాళ్ళకి క్యాంపస్లో వస్తాయి. సో I'm very happy, మంచి స్కోర్స్ వచ్చినాయి, మంచిగా కష్టపడి చదువుకున్నారు అండ్ మంచి క్యాంపస్లో పీజీ చేయబోతున్నారు మీరు. సో అంతే, we will meet you in the campus soon. అన్ని సర్టిఫికేట్స్ రెడీ పెట్టుకోండి, రిజల్ట్స్ వచ్చిన తర్వాత సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో సర్టిఫికేషన్ వెరిఫికేషన్ స్టార్ట్ అవుతుంది. ఓకేనా, ఏమైనా డౌట్స్ ఉంటే కింద కమెంట్ చేయండి. And 8886009724 is my WhatsApp number. Calls చేయొద్దు, వాట్సాప్లోనే మెసేజ్ చేయండి, వాయిస్ రికార్డ్ పెట్టి రిప్లై ఇస్తాం. ఓకేనా, ఉంటా మరి. Signing off, this is your campus student. కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పీజీ వాళ్ళకి పక్కా మన ఛానల్ షేర్ చేయండి.